బీఆర్ఎస్ కు నేతన్నల షాక్. ఎందుకు నేతన్నలు షాక్ ఇవ్వడం జరిగిందంటే అసలు చేనేత సంక్షోభానికి కారకులు ఎవరంటే ఈ టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన దరిద్రులు. గత ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన మంత్రి కేటీఆర్ ప్రస్తుతం సిరిసిల్ల టూరిస్టు శాసనసభ్యుడిగా విధులను నిర్వహిస్తున్నాడు. గతంలో అప్పుడప్పుడు ఇప్పుడు తరచుగా సిరిసిల్లాకు వచ్చి పరామర్శిస్తున్నాడు. ప్రస్తుతం సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో ఏర్పడ్డ సంక్షోభానికి కారణం తాము కాదన్నట్టు, తమ ప్రమేయం ఏది లేదన్నట్టుగా ప్రస్తుత ప్రభుత్వమే ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాడు. 2014 నుంచి ఇక్కడ పరిశ్రమ డిమాండ్ సప్లై ఆధారంగా అప్పుడప్పుడు చిన్న కుదుపులకు లోనైనా దాదాపుగా నల్లేరు మీద నడకలా కొనసాగింది. బీఆర్ఎస్ ప్రభుత్వం సిరిసిల్ల నేత పరిశ్రమ రంగంలో కలగజేసుకుని 2017 నుంచి బతుకమ్మ చీరలు, రాజీవ్ విద్యా మిషన్ పాఠశాల యూనిఫామ్, గుడ్ ఫ్రైడే సందర్భంగా క్రిస్టియన్ సోదరులకు బహుమతులు, మైనార్టీ సోదరులకు రంజాన్ పండుగ తోఫాలు అందించే క్రమంలో సిరిసిల్ల నేత పరిశ్రమకు ఆర్డర్లు ఇచ్చారు. తద్వారా సిరిసిల్ల నేత పరిశ్రమ పూర్తిగా పరిశ్రమపై ప్రభుత్వంపై ఆధారపడేలా చేశారు. ఇక నేత కార్మికుల ఆత్మహత్యలు అయితే కార్మిక రంగం బతికే నెపం పేరునే తాము సిరిసిల్ల నేత పరిశ్రమను సంరక్షించామనే ప్రచారం ఇబ్బడి ముబ్బడిగా చేసుకున్నారు. కేటీఆర్ పక్కా వ్యూహంతో సిరిసిల్ల నియోజకవర్గం ఎన్నికల ఫలితాలపై తీవ్ర ప్రభావం చూపే నేత కార్మికుల ఓట్లపై కన్నేసి అమలు చేయడం జరిగింది పథకాన్ని. అయితే 20,000 మందికి జీవనోపాధి, నేత కార్మికుల కుటుంబాలకు ఇంటింటికి 35 కిలోల బియ్యం ఉచితంగా ఇచ్చేలా అంత్యోదయ రేషన్ కార్డులను జారీ చేశారు. స్త్రీలకు ఫైనాన్స్ వేధింపుల నుంచి బారి నుంచి తప్పించుకునేందుకు పావుల వడ్డీ రుణాల సౌకర్యాలను పెద్ద మొత్తంలో కలుగజేశారు. అందులో భాగంగా స్త్రీ స్వయం శక్తి పొదుపు సంఘాలను ప్రోత్సహించారు. పిదప నేత పరిశ్రమ సిరిసిల్ల పట్టణంలో ఒక విధంగా ఉన్నంతలో మంచి స్థితిలో కొనసాగిందని చెప్పాలి. అయితే నేత కార్మికుల ఆత్మహత్యలు గత 5 దశాబ్దాలుగా సిరిసిల్ల చేనేత పరిశ్రమల మూలాలు తెలిసిన వ్యక్తిగా పరిశీలిస్తేనే అనేక విషయాలు కుల్లం కుల్లాగా విశదమవుతున్నాయి. 1990వ దశకంలో సిరిసిల్లాలో ఇంటింటికి చేనేత సహకార సంఘాల బోర్డులు 3-4 వేలాడుతుండేవి. ఇప్పుడు ప్రభుత్వం చొరవతో జిల్లా కేంద్రం వ్యవసాయ సహకార సంఘం ఉండి రుణాల పేరున ఆర్థిక సాయాన్ని ఆ సంఘాలు పొందాయి. అనంతరం ఎన్టీఆర్ హయాంలో సంఘాలన్నీ బోగస్ అని విచారణలో తేలడంతో వాటిని విలీనం చేసి సుమారు 65 సంఘాలుగా ఏర్పాటు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కేడీసీసీ బ్యాంకు నుంచి సిరిసిల్ల పట్టణం చేనేత సహకార సంఘాలు పొందిన రుణాలు తిరిగి చెల్లించకపోవడంతో దాదాపు 189 కోట్ల చేనేత సహకార సంఘాలు పొందిన రుణాలు తిరిగి 189 కోట్ల రూపాయలు పారుబాకీల కింద రద్దు చేశారు. ఇప్పుడు అదేవిధంగా సమస్య ఒక విధంగా పునరావృతం అవుతుందనిపిస్తుంది. 90వ దశకంలో చేనేత రంగంలో దేశవ్యాప్తంగా ఏర్పడ్డ సంక్షోభం వలన సిరిసిల్లలోని చేనేత కార్మికులు కొందరు ఆత్మహత్యలకు పాల్పడ్డారు. ఇప్పుడున్న సిరిసిల్ల శాసనసభ్యుడు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఈ విషయం తీసుకుపోయారు. తక్షణం పరిష్కార మార్గంగా సిరిసిల్ల నేత పరిశ్రమను ప్రభుత్వం కుటీర పరిశ్రమ గుర్తించి 5 హెచ్పీల వరకు ఉపయోగించే విద్యుత్ ఛార్జీలతో 2006 సంవత్సరం నుంచి 50% రాయితీ ప్రకటించిన తద్వారా నేత పరిశ్రమను ఆదుకున్నట్లయింది. వీడోడు దొంగ ఉన్నాడు రచయిత. వీడు ఏం చేస్తున్నాడంటే కేటీఆర్ అనుకూలంగా వార్త రాసిండు. అయితే అక్కడున్న నేతన్నలు ఏమంటున్నారంటే బీఆర్ఎస్కు నేతన్నల శాఖ 200 కోట్ల రూపాయలు ఇవ్వాలంటూ 15న బీఆర్ఎస్ ధర్నా పెండింగ్ పెట్టింది బీఆర్ఎస్ సర్కార్ అని నేతన్నల ఆగ్రహం. ధర్నాకు తాము హాజరు కావడం లేదంటూ కార్మికుల ప్రకటన. రాజకీయ లబ్ధి కోసం నేతలను వాడుకోవద్దని హితవు. ఇంకా బీఆర్ఎస్ హయాంలోనే బకాయిలు. బీఆర్ఎస్ హయాంలో 2017 నుంచి సిరిసిల్ల నేతలకు బతుకమ్మ చీరల ఆర్డర్స్ ఇస్తున్నారు. కానీ చీరల ఉత్పత్తి అనంతరం బకాయిలను మాత్రం గత ప్రభుత్వం రిలీజ్ చేయలేదు. దీంతో గత రెండేళ్లకు సంబంధించి సుమారు 200 కోట్లు పెండింగ్లో ఉన్నాయి. బకాయిలను రిలీజ్ చేస్తామని అసెంబ్లీ ఎన్నికల ముందు కేటీఆర్ ప్రకటించిన హామీ నెరవేరలేదు. అలాగే యారన్ సబ్సిడీకి సంబంధించి బకాయిలు సైతం పెండింగ్లో ఉన్నాయి. దీంతో నేత కార్మికులు నారాజులో ఉన్నారు. గత సర్కారు నేతలను నిండా ముంచి ఇప్పుడు ప్రభుత్వం మారాక ఆందోళన చేయడం విడ్డూరంగా ఉందని నేత కార్మికులు అంటున్నారు. నేతన్నలకు 3,100 కోట్లు ఇచ్చామని బోయినపల్లి వినోద్ కుమార్ చెప్తున్నారని, కానీ బతుకమ్మ చీరలకు ఇచ్చిన ఆర్డర్లో 60% పైగా దారం కొనుగోలుకే వెచ్చించాల్సి వచ్చిందని, ఉత్పత్తికి సంబంధించిన ఖర్చులన్నీ మీద పడ్డాయని నేత కార్మికులు ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. అంటే కంచెనే చేను మేసినట్లుగా ఉంది టిఆర్ఎస్ పార్టీ దొంగల పని. 200 కోట్ల రూపాయలు మీరు బతుకమ్మ చీరల కోసం ఆర్డర్లు ఇచ్చి ఆ ఆర్డర్లు వాళ్ళు పని చేసి ఇస్తే కార్మికులు, చేనేత కార్మికులు వాళ్ళకి పైసలు ఇవ్వలేదు దొంగలారా మీరు. మళ్ళీ ఈ రోజేమో నేత కార్మికులకు అన్యాయం జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ ఆదుకోవాలని చెప్పి ఈ నెల 15 తారీఖున ధర్నా పెట్టిర్రు దొంగలు, టిఆర్ఎస్ పార్టీ దొంగలు. సిగ్గున్నాదురా మీకు? 200 కోట్ల రూపాయలు ఇవ్వకుండా బకాయి పెట్టిర్రు నేతన్నలకి. ఎన్నికల కంటే ముందు ఎందుకు ఇవ్వలేదురా వీళ్ళకి దొంగ? కేటీఆర్ ఉన్నాడు ఈడ ఎమ్మెల్యే, ఎందుకు ఇవ్వలేదు మీరు దొంగ? మీరు ఇయ్యలేదు. ఇయ్యకుండా మళ్ళీ ఇప్పుడు దొంగ నాటకాలు ఆడుతారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కాంగ్రెస్ పార్టీలో ఎట్లయినా బద్నాం చేయాలి. ఇవన్నీ విషయాలు తెలంగాణ ప్రజలకు గమనించారు కాబట్టి నేత కార్మికులకు అన్యాయం చేసిన అన్యాయం ఎట్లా చేస్తున్నారు పై కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 3 నెలలు అవుతుంది, 90 రోజులు. కాంగ్రెస్ పార్టీ ఎట్లా అన్యాయం చేస్తారా? టిఆర్ఎస్ పార్టీ దొంగలారా, 10 ఏళ్ళు మీరు పాలించరు. 2017 నుంచి మీరు చీరల కోసం ఆర్డర్లు ఇచ్చారు, బతుకమ్మ చీరలు ఆర్డర్లు ఇచ్చారు. అదేవిధంగా ఆర్డర్లు ఇచ్చిన ఏవైతే చీరలు ఆర్డర్లు ఇచ్చారో వాళ్ళు పనిచేసి మీకు ఇస్తే ఆ చీరలకు డబ్బులు పంపిణీ మీరు చేయలేదు, డబ్బులు ఇవ్వలేదు, పనిచేసిన దానికి డబ్బులు ఇవ్వలేదు దొంగలు మీరు. మళ్ళీ ఈరోజు ధర్నా చేస్తారా చేనేత కార్మిక నేతల కోసం?
సిగ్గుండాలరా మీకు? మీరే పైసలు లేకుండా ఆపేరిన రోజులు మళ్ళీ మీరే ధర్నా చేస్తారు. మనుషులా లేకుంటే మీరు ఏమన్నారా మిమ్మల్ని? బీఆర్ఎస్ లీడర్లకు సిరిసిల్ల నేతలు గట్టి షాక్ ఇచ్చారు. నేతన్నలకు ఇవ్వాల్సిన బతుకమ్మ చీరల బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేసి నెల 15న బీఆర్ఎస్ చేపట్టిన ధర్నాకు తాము హాజరు కాబోమని తేల్చి చెప్పారు. ఆర్డర్లు ఇచ్చింది, బకాయిలు పెట్టింది బీఆర్ఎస్ పార్టీ అని, అదే పార్టీ ఇప్పుడు ధర్నా అంటూ నేతలను రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తుండటంతో సిరిసిల్ల నేతలను మభ్యపెట్టేందుకు రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు. ఆ పార్టీ నిర్వహించే ధర్నాకు తాము హాజరు కావడం లేదని కార్మికులు స్పష్టం చేశారు. ధర్నాకు పిలుపునిచ్చిన కేటీఆర్ వినోద్ కుమార్ బతుకమ్మ చీరల ఆర్డర్లకు సంబంధించి సిరిసిల్ల నేతన్నలకు 200 కోట్ల బకాయిలు రావాల్సింది. ఈ డబ్బులను కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని BRS working president KTR, Karimnagar parliament candidate Boinapalli Vinod Kumar demand చేశారు. సిగ్గుండాదిరా మీకు? వయసు పెరిగింది, ఒకడు సావనిక దగ్గరేండు, ఒకడేమో మధ్య వయసుకుడేండు. ఎవడు చేసిండ్రా అప్పు? అది నేతన్నల మీద ఎవడు పెట్టిండ్రా అప్పు? ఎవడు తెచ్చిండ్రా బాకీ? మీరేమో బాకీ చేస్తారు, పక్కోడు సినిమా కట్టాలనా? మరి మీరు ఎందుకు చేసిర్రా బాకీ 200 కోట్ల రూపాయలు కేవలం నేతన్నలకే? ఏం దొంగలరా మీరు, ఏం దొంగ నాటకాలరా? ధర్నాకు పిలుపునిచ్చిన కేటీఆర్ వినోద్ కుమార్. ఇక బీఆర్ఎస్ బతుకమ్మ చీరల ఆర్డర్లకు సంబంధించి సిరిసిల్ల నేతలకు 200 కోట్ల బకాయిలు రావాల్సింది. డబ్బులను కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని BRS working president KTR, Karimnagar parliament candidate Boinapalli Vinod కుమార్లు demand చేశారు. బీఆర్ఎస్ లీడర్లు కొంతకాలంగా సిరిసిల్లాలో ప్రెస్ మీట్లు పెడుతూ నేతలను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. 4 రోజుల కిందట సిరిసిల్లాలో బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బోయినపల్లి వినోద్ కుమార్ మాట్లాడుతూ ఈ నెల 14 వరకు బతుకమ్మ చీరల బకాయిలు రిలీజ్ చేయాలని, లేకపోతే 15 నుంచి బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మహాధర్నా చేపడతామని ప్రకటించారు. ఈ మహాధర్నాకు నేతలు భారీ సంఖ్యలో హాజరై సక్సెస్ చేయాలని పిలుపునిచ్చారు. దొంగల మనుషులరా మీరు, ఏమన్నారా మిమ్మల్ని? జంతువులతో పోల్చినా జంతువులకు తక్కువ అవుతుందిరా నాయన, ఎందుకంటే వాటి విలువ తీసినట్లయితుంది. ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ వచ్చింది దొంగలు. బెడిసికొట్టిన బీఆర్ఎస్ వ్యూహం. పార్లమెంట్ ఎన్నికల లబ్ధి పొందేందుకు బీఆర్ఎస్ చేసిన ప్రయత్నం బెడిసికొట్టింది. బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇచ్చి బకాయిలు రిలీజ్ చేయకుండా నేతలు కోట్లలో అప్పులు మిగిల్చిన పాపం బీఆర్ఎస్ పార్టీ దేనని నేతలను మండిపడుతున్నారు. వస్త్ర వ్యాపార సంఘం అధ్యక్షుడు తాటి పాములు దామోదర్ శనివారం మీడియాతో మాట్లాడుతూ ధర్నా పేరిట బోయినపల్లి వినోద్ కుమార్ ముసలి కన్నీరు కారుస్తున్నారని విమర్శించారు. నేతలకు రాజకీయ రంగు పులిమి పులుమొద్దని సూచించారు. 200 కోట్ల బకాయిలు చెల్లించకుండా ఆపేసింది బీఆర్ఎస్ సర్కార్ అని గుర్తు చేశారు. పార్లమెంట్ ఎన్నికల ప్రయోజనాల కోసం నాటకాలు ఆడుతున్నారని మండిపడ్డారు. బకాయిలను రిలీజ్ చేయాలని ఇప్పటికి కాంగ్రెస్ సర్కారును కోరామని చెప్పారు. సిరిసిల్ల వస్త్ర వ్యాపారుల సంఘం నాయకులు మంత్రి పొన్నం ప్రభాకర్ను కలిసి బకాయిలను విడుదల చేయాలని కోరామని ఆయన సానుకూలంగా స్పందించారని గుర్తు చేశారు. రాజకీయ లబ్ధి కోసం నేతలను వాడుకోవద్దని బీఆర్ఎస్ నిర్వహించే ధర్నాకు తాము హాజరు కావడం లేదని పేర్కొన్నారు. పోయి కూర్చోరిరా, కేటీఆర్, కేసీఆర్ చెల్లెలు, కేసీఆర్ ఇంకా అన్న, కేసీఆర్ కొడుకు, కేసీఆర్ బిడ్డ, కేసీఆర్ పెద్ద కొడుకు, కేసీఆర్ అల్లుడు, ఇంకా వినోద్ కుమార్, ఆడిడ్ కడియం శ్రీహరి, ఆడిడ్ జమ్మాయి, అందరు జమ్మాయి పోయి కూర్చోని ఎవరు రారు నేతన్నలు. నేతన్నల సమస్యలు పరిష్కరించాలని ధర్నా చేయండి. సిగ్గుండారా నాయన మీకు? రాజకీయ లబ్ధి కోసమే మహాధర్నా అంటున్నాడు తాటిపాముల దామోదర్, చేనేత వస్త్ర వ్యాపార సంఘం అధ్యక్షుడు సిరిసిల్ల. వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో లబ్ధి పొందేందుకే బీఆర్ఎస్ మహాధర్నాకు పిలుపునిచ్చింది. బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇచ్చింది వారే కదా, ఆర్డర్లు ఇచ్చి బకాయిలు ఎందుకు పెండింగ్ పెట్టారో చెప్పాలి. మొదటగా నేతలను ఎందుకు అప్పుల పాలు చేశారు? రాజకీయ లబ్ధి కోసం ధర్నాల పేరుతో నేతలను వాడుకోవడం సరికాదు. మేము ఎలాంటి ధర్నాలు పాల్గొనడం లేదు. నేతలతో బీఆర్ఎస్ రాజకీయాలు మానుకోవాలి. బకాయిలు ఇవ్వకపోవడంతో అప్పుల పాలైనమంటూ బకాయిల బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇచ్చి ఆదుకోవడం మాట ఏమో కానీ బకాయిలు పేరుకుపోవడం వల్ల అప్పుల పాలైన సుమారు 200 కోట్ల పైచిలకు బకాయిలు పేరుకుపోవడంతో మిత్తిలు మీద పడి నేతలు ఇబ్బందులు పడుతున్నారు. గత సర్కారు ఆర్డర్ ఇచ్చే పని చేయించుకున్నారు కానీ బకాయిలు రిలీజ్ చేయలేదు. సమస్యను కాంగ్రెస్ లీడర్ దృష్టికి తీసుకువెళ్ళాం, బకాయిలు ఇస్తామని నమ్మకం మాకుంది. ఈ టిఆర్ఎస్ పార్టీ దొంగలు పెట్టి ధర్నాకు మేము పోము, వాళ్ళే దొంగలు, మమ్మల్ని ముంచిందే వాళ్ళు, మమ్మల్ని నాశనం చేసిందే వాళ్ళంటూ నేతలు ఈరోజు పేర్కొనడం జరుగుతుంది. ఎడబెట్టుకుంటారు అబ్బాయి తలకాయ మీరు. ఇక బీజేపీలకు ఎవరు దొరకలేరు. ఇంకా ఏ పార్టీ నుంచి సొంత పార్టీలకు టికెట్ ఇస్తలేరు, ఇక ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకి టికెట్ ఇస్తున్నారు. అందులో భాగంగానే కారులోంచి కమలానికి మొత్తం తరలిస్తున్నారు. శానంపూడి సైదులు అనేటువంటి గజ దొంగ అని తెలుసు. ఈ మొత్తము ఇతర దేశాలకు వెళ్ళి ఏమేం పనులు చేసిండో తెలుసు. పార్లమెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నప్పుడు ఇదే బీజేపీలు విమర్శలు చేసారు. ఈ విధంగా ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చి మళ్ళీ ఎంపీ టికెట్ ఇస్తారంట. మీ పార్టీ కన్నా సిగ్గుండాలి, మీకు ఓట్లేసే జనానికన్నా సిగ్గుండాలి. ఇక లక్ష్మణ్ అంటున్నాడు రాష్ట్రం నుంచి ఐదాగురిని ఇంకా ఈయన అంటున్నాడు లోక్సభ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ అంటున్నాడు. లక్ష్మణ్ గారు, మీరు ఒక బీసీ నేత, ఓబీసీ నేత, రాజ్యసభకు ఎంపికయ్యారు, గౌరవంగా పద్ధతిగా మాట్లాడితే బాగుంటుంది. 8 మందితో ఎట్లా డబుల్ ఇంజిన్ సర్కార్ని ఏర్పాటు చేస్తారు తెలంగాణ రాష్ట్రంలో? 110, 119 నియోజకవర్గాలు ఉంటే 8 మంది గెలిచారు. సిగ్గు లేకుండా మీ పార్టీలు 8 మంది గెలిచిన తర్వాత వాళ్ళతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. సిగ్గుమాలిన మాటలు మాట్లాడతారు. మీ పార్టీ కోసం దశాబ్దాలుగా పనిచేసిన వాళ్ళకి ఒక్కరికి టికెట్ ఇస్తలేరు. మీరు పక్క పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి టికెట్ ఇస్తున్నారు. టిఆర్ఎస్ పార్టీలో శానంపూడి సైదులు అవినీతి అక్రమాలు చేయడం జరిగింది. ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులను ఇబ్బంది గురి చేయడం జరిగింది. భూ కబ్జాలు చేయడం జరిగింది. అవినీతి అక్రమాలు చేసిండ్రు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులపైన, ఆ తెలంగాణ సమాజం పైన అనేక కేసులు పెట్టించిండు, ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. ఆ సొక్కమైన పిల్లల్ని తీసుకొచ్చి ఈరోజు మీరు బీజేపీ పార్టీలు చేర్చుకొని ఎంపీ టికెట్ ఇస్తున్నారు. సిగ్గు మీకన్నా ఉండాలి, మీ పార్టీల కన్నా ఉండాలి, ఆ సైదుల కన్నా ఉండాలి. ఇన్నాళ్ళు అధికార పార్టీలో ఉండి ఎమ్మెల్యే కొనసాగిన సైదులు ఈరోజు ఓడిపోయిన తర్వాత మళ్ళా బీజేపీ పార్టీలకు వచ్చిండు. సిగ్గు మీకన్నా ఉండాలి, ఆ పార్టీలో కన్నా ఉండాలి. ఎట్లా ఓట్లు వేయాలి మీ పార్టీకి? ఎట్లా మీ పార్టీకి ఓట్లు వేయాలి? అందుకోసమే మీకు ఏదో రోగం పుట్టింది భయ్ మీరు.
టిఆర్ఎస్ పార్టీలో మాత్రం ఎవరు ఉండలేడు మిత్రులారా. కాంగ్రెస్ పార్టీలో పోతున్నాడు మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి, అదేవిధంగా ముధోల్ మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలకు మాత్రం పక్క పోతున్నాడు. ఇంకా ఈ టిఆర్ఎస్ పార్టీలో పని మాత్రం అయిపోయింది. ఇక పోరు జోరు స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేటితో మిగిలిన నామినేషన్ల గడువు ఈరోజు నామినేషన్ వేసేందుకు జీవన్ రెడ్డి పోతున్నాడు కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇక కాంగ్రెస్ పార్టీలో కూడా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి టికెట్ ఇవ్వలేదు. పార్టీలకు చేరిన వారం రోజుల ముందు చేరినటువంటి జీవన్ రెడ్డికి టికెట్ ఇస్తున్నారు. అంటే ఏ పార్టీలో కూడా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి టికెట్ వస్తలేదు. కేవలం పైసలు ఉండాలి, ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలోకి జంప్ కావాలి, ఓడిపోయిన పార్టీ నుంచి గెలిచిన పార్టీలోకి జంప్ అయిన వాళ్ళకే టికెట్లు వస్తున్నాయి. కాంగ్రెస్ అదే చేస్తుంది, సుఖమైన బీజేపీ అదే చేస్తుంది. గతంలో బీఆర్ఎస్కి అయితే ఇజ్జతే లేదు ఇంకా.